telangana ఎన్నికలకు ముందుగా అయితే కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఆల్రెడీ మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత బస్సు మహిళలకు ప్రారంభమైపోయింది. తర్వాత ముఖ్యంగా గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల లోపు ఉన్నటువంటి, అంటే రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్ వచ్చే వారికి, అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఖచ్చితంగా ఫ్రీ కరెంటు, ఉచిత కరెంట్ ఇస్తానని ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల మార్చి ఒకటి నుంచి జీరో రిసిప్ట్లు, ఎలాగైతే బస్సులో జీరో రిసిప్ట్లు ఇవ్వడం జరిగిందో జీరో టికెట్స్, ఇప్పుడు కరెంటు బిల్లుకి సంబంధించి కూడా జీరో రిసిప్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తున్నారు కూడా ఆల్రెడీ ఎలక్ట్రిక్ సిబ్బంది, విద్యుత్ శాఖ సిబ్బంది అందరు కూడా ఇక్కడ ఉన్నారు. మనం ఈరోజు మల్కాజ్గిరిలోని ఇందిరా నెహ్రూ నగర్లో ఉన్నాము.
ఈరోజు చాలా శుభదినము. మా ఇందిరా నెహ్రూ నగర్లో మొట్టమొదటి కార్యక్రమం ప్రారంభించడము శుభసూచకం. ఎందుకంటే ఏదైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసిరో, హామీలు ఇచ్చిరో, ఆ హామీ మేరకు ఈరోజు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని ఈరోజు ఇందిరా నెహ్రూ నగర్లో ప్రారంభించడం, పేద ప్రజలకు మేలు జరగడం. ఇదే విధంగా గతంలో ప్రారంభించిన ఉచిత ఆర్టీసీ బస్సు కానివ్వండి, తర్వాత పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఇవన్నీ ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావడానికి సంకేతాలు. ఇక రాబోయే రోజుల్లో ఇంకో రెండు పథకాలు కూడా ఉన్నాయి. ఆ రెండు పథకాలు కూడా హామీ ఖచ్చితంగా అమలు జరుగుతుంది. ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు, మరి ఇంకా వేరే వేరే పథకాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులకు ఇంకా ఇతరులకు ఇచ్చిన హామీలు తప్పకుండా రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఖచ్చితంగా ప్రజలకు మేలు జరిగి తీరుతుంది. మా ప్రజలకు అందరికీ మేలు జరుగుతుంది. రేవంత్ అన్న గారికి thanks, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఓకే, మీరేమనుకుంటున్నారు? కరెంటు బిల్లు ముఖ్యంగా నెల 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 కాగానే కరెంటు బిల్లు కట్టాలా?
ఏమని చెప్పాలి?
ఫ్రీగా ఇస్తుంది ప్రభుత్వం, ఫ్రీగా ఇస్తుంది, కావాలా వద్దా, ఏమనుకుంటున్నారు?
చాలా సం చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి అన్నకు thanks,
ధన్యవాదాలు.
ఉచిత కరెంటు ఆల్రెడీ ఇప్పుడు ఉచిత బస్సు ఇస్తుంది మహిళలకి, ఇప్పుడు ఉచిత కరెంటు కూడా వచ్చేసింది, నెల నుంచి ఫ్రీ, ఇంకా ఏప్రిల్ నుంచి కట్టే అవసరం లేదు.
ధన్యవాదాలు. ఆ,
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
మీకు భారం తప్పినట్టనా అనుకున్నారా?
ఆ, తప్పినట్టే.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు కానీ ఇస్తారయ్యారని డౌట్ ఉండేనా?
ఉంది ఉంది కానీ ఇచ్చిండు కదా.
డౌట్ ఉండే.
డౌట్ ఉంది కానీ ఇచ్చిండు కదా. ఉం.
బస్సులకు కూడా ఫ్రీ బస్ చేసినాక చాలా మంది ఇది అనవసరంగా ఇచ్చిన ఫ్రీ బస్సులని ఆటో వాళ్ళు మొత్తుకుంటున్నారు. అలాగే మహిళలు కూడా కొట్లాడుతున్నారు ఫ్రీ బస్ ఇచ్చినాక. అది మంచిదే అంటారా ఏంది అసలు? ఇవ్వడం పథకం ఇచ్చిన తర్వాత మళ్ళీ కొట్లాడుతున్నారు, కొంతమంది మహిళలు కూడా తిడుతున్నారు.
మంచిదే కదా అన్న, మంచిదే కదా. కొట్లాడుతున్నారు కానీ మంచిదే కదా, వచ్చింది కదా. అందరు ఆడోళ్ళు పోతురు కదా, అందరు ఆడుతురు.
చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారు, అంటే అవసరం లేకుండా కూడా ప్రయాణిస్తున్నారు అని చెప్పి అదొకటి కూడా ఉంది.
కానీ ఏం లేదు, మంచిగానే పోతురు వస్తారు కదా.
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నామ్మా?
ఇంక అంతే సార్.
ఫ్రీ కరెంటు ఎప్పుడన్నా ఇచ్చిరా?
మంచి ఎవరు ఇయ్యలే.
ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా? ఇయ్యలే, ఫ్రీగా కరెంట్ ఇస్తుర్రు.
ఇయ్యాలి మరి మహిళలు బతుకుతారు మరి.
ఉమ్, ఓకే ఓకే సరే అమ్మా, నువ్వేమనుకుంటున్నావు అమ్మా?
గరీబోళ్ళం సార్, మాకు ఈ మేలు చేసినందుకు మీకు రుణపడి ఉంటాము.
ఉమ్, రేవంత్ రెడ్డికి.
రే- రేవ- రేవంత్ రెడ్డి సార్, మాకు కరెంటు బిల్లు వస్తుందంటే దడ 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 పుట్టేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు ఆ లోటు లేకుండా చేసిండ్రు.
ఉమ్.
మీకు చాలా ధన్యవాదాలు.
ఓకే సరే అమ్మా, ఓకే.
ఉంటాను సార్.
అనుకున్నావా కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తారు అనుకున్నావా?
అ- అనుకున్నా కానీ వస్తుందో రాదో, వస్తుందో రాదో అని అనుకున్నాము.
ఉమ్, ఉమ్.
ఇక దేవుడి దయ వల్ల వచ్చింది. రేవంత్ అన్న, రేవంత్ స- సారు, రేవంత్ రెడ్డి సారు దయ వల్ల వచ్చింది. మా కొడుకు కట్టేవాడు, మాకు చాలా బాధగా భారం తప్పింది సార్.
భారం తప్పింది మీకు. ఉమ్.
ఈ ఇంటి పన్ను.
ఏం చెప్తారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తారు?
చాలా ధన్యవాదాలు. ఆయన చల్లగా ఉండాలి, అంతే సార్.
ఓకే సరే అమ్మా.